గ్రహ శాంతి సత్యార్థ ప్రకాశం. ఆ మూర్ఖులు కొండక గృహ గ్రహస్థుడైన గ్రహరూపుడైన జ్యోతిర్విద్యాభాసుని చెంతకేగి, అయ్యా ఇతనికి ఏమైనది అని అడిగినా ఆ జ్యోతిష్యుడు ఇట్లనును, ఇతని మీద సూర్యాది క్రూర గ్రహములు వచ్చి ఉన్నవి, వానికి శాంతి పూజా పాఠము చేయించినా ఇతనికి సుఖము కలుగును, లేకుంటే మిక్కిలి పీడితుడై మరణించినను కూడా ఆశ్చర్యము లేదు. చూడండి అని ప్రశ్న వేస్తారన్నమాట. దానికి జవాబు చూడండి. జ్యోతిష మహారాజా, ఈ భూమి వలె సూర్యాది లోకములు కూడా జడములే కదా, అవి తాపము ప్రకాశాదులను ఇచ్చుటకు భిన్నముగా ఏమియూ చేయలేవు కదా, మరి అవి చేతనములా? క్రోధముతో దుఃఖమును శాంతముతో సుఖమును అవి ఎట్లా పొసంగగలవు అని ప్రశ్నింపవలయును. మనము ఎవరైనా నీకు గ్రహాలు సరిగా లేవు, ఇవన్నీ క్రూరమైన గ్రహాలు వచ్చాయంటే అతనికి ఈ విధంగా ప్రశ్నించాలా మనం ఆ జ్యోతి జ్యోతిష్యునికి. ఊరికి ఎర్రి గొర్రెల్లాగా మానవులంతా ఆ గ్రహాలు మాకు బాగలేవు అని చెప్పి జ్యోతిష్యుల వెంట పోవద్దు. ఆ గ్రహములన్నీ కూడా జడములే, భూమిలాగా అవి గ్రహాలు అంతే, అవి జడములు. అవి భగవంతుడు మనకు ప్రకాశాన్ని ఇవ్వడానికి సృష్టించాడు గ్రహాలు. కాబట్టి అంతే తప్ప అవి నీ మీద క్రోధము, నీకు సుఖమియ్యాలని దానికి ఏమి తెలియదు అని ప్రశ్నించాల మనము ఆ జ్యోతిష్యుని అని చెప్తున్నాడు మహర్షి దయానంద సరస్వతి. మరి ప్రశ్న, మరి ఈ లోకములో రాజులు ప్రజలు సుఖదుఖములను పొందుతున్నారు కదా, అవి గ్రహ ఫలములు కావా? మళ్ళీ ప్రశ్న చూడండి, దానికి జవాబు కావు, అవి అన్నీ పాపపుణ్యముల యొక్క ఫలములు. చూడండి, ఇక్కడ ఏ వ్యక్తి అయినా సరే సుఖపడినాడంటే అది అతను పుణ్యకర్మ చేసినాడు, ఏ వ్యక్తి అయినా దుఃఖపడుతున్నాడంటే అది పాపకర్మ అని చెప్పి స్పష్టంగా శాస్త్రం చెప్తుంది. గ్రహాలకు సంబంధం లేదు. చాలామంది నాకు సరిగా జరగడం లేదు, నాకు ఏదో శనిగ్రహం బాగలేదు, అక్కడ రాహుకేతువులు బాగలేవు, పూజలు చేయించుకోవాలా అని చెప్పి తిరుగుతున్నారు జ్యోతిష్యులు వెనకబడి. మీ లెక్క నష్టము, మీ సమయం అంతా వృధా. అవి మనము చేసినటువంటి గతములో చేసినటువంటి పాపపుణ్య కర్మల యొక్క ఫలితములే తప్ప గ్రహాల ఫలితములు కానే కాదని స్పష్టంగా దయానంద మహర్షి ఋషి చెప్తున్నాడు. మళ్ళీ ప్రశ్న, అట్లయితే జ్యోతిష్య శాస్త్రం అనేది అబద్ధమా? చూడండి, మళ్ళీ ఈ మూర్ఖులు అనేవాళ్ళు ఇట్లా ప్రశ్నిస్తారు. ఎవరు ఈ జ్యోతిష్యుల దగ్గరికి పోయే వాళ్ళు ఉంటారే మూర్ఖులు, వాళ్ళు ప్రశ్నిస్తారు, అట్లయితే జ్యోతిష్య శాస్త్రం లేదా అని అడుగుతారు. దానికి జవాబు చూడండి, అబద్ధము కాదు. అందు అంకము, బీజ, రేఖాగణిత విద్యలు ఉన్నవి. జ్యోతిష శాస్త్రంలో ఇది లేదు. అంకగణితము, బీజగణితము, రేఖాగణితం మొదలైనటువంటి విద్యలు ఉన్నాయి. అవి అన్నీయూ సత్యములే. కానీ ఫలములకు సంబంధించిన లీలలన్నీయూ అబద్ధములు. అంటే నీవు ఈ విధంగా ఈ గ్రహానికి ఈ ఫలితం వస్తుంది అని ఏ విధంగా ఫలిత జ్యోతిష్యము చెప్తారో అది అంతా అబద్ధం. అంటే నా చెయ్యి చూసి జ్యోతిష్యం చెప్పేవాడు ఒకడు, నక్షత్రాన్ని చూసి జ్యోతిష్యం చెప్పేవాడు ఒకడు, ఇట్లా తర్వాత పేరును చూసి చెప్పేవాడు ఒకడు, ఇట్లా ఈ ఫలిత జ్యోతిష్యములు ఉంటాయే, నీకు ఈ ఈ ఫలితము దక్కుతుంది, నీకు ఇది చేస్తే ఇది వస్తుంది అని ఫలిత జ్యోతిష్యం, అది అంతా అబద్ధం, అది లీలలు. కానీ దాంట్లో జ్యోతిష్యంలో ఏముంది? అంకగణితం ఉంది, బీజగణితం, రేఖాగణితం. మనం మ్యాథ్స్లో ఇవన్నీ మనము అందరం కూడా చదువుకుంటాం. ఆ విద్యలన్నీ ఈ యొక్క జ్యోతిష శాస్త్రంలో ఉన్నాయి. కాబట్టి అది మనము నమ్మాలి. కాబట్టి గ్రహాలకు శాంతి చేయడం అనేది అబద్ధము అనేది గుర్తుపెట్టుకోండి. ఓం.